ఆనందంగా ఉంది, చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం ఒక యూనిటీగా ఉన్నాం. ఏదైనా ఇక్కడ సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకోనికి ఇక్కడికి వచ్చినాం. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన మాజీ అధ్యక్షులు అందరూ వచ్చిర్రు, జిల్లాలో ఉన్న ఓ బాధ్యత తీసుకున్న మహాసభ బాధ్యత తీసుకున్న వాళ్ళు కూడా అందరూ వచ్చిర్రు. మరియు ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు, కొన్ని మండలాల అధ్యక్షులు, రేపు కాబోయే అధ్యక్షులు అంటే అవకాశం ఉంటుంది. బైఫర్కేషన్ ప్రకారం కొన్ని కొన్ని ప్రాంతాలకు వస్తుంది, వాళ్ళ ప్రాంతానికి అధ్యక్ష అవకాశం ఉంది, వాళ్ళు అందరూ వచ్చారు ఇక్కడ. అంటే దీనిలో చాలామందిని మాట్లాడలేకపోయినాం. దీంట్లో ఇంకా చాలామంది ముఖ్యులు ఉన్నారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. వాళ్ళని ఇక్కడ మాట్లాడడానికి మనకు సమయభావం అయింది, మాట్లాడలేకపోయినాం. ఒక రెండు నేను ఒక ఐదు నిమిషాలు చెప్పాల్సి వస్తుంది, దయచేసి ఏమనుకోకండి. మనం ఒక సంవత్సరం దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా మహాసభ ఎన్నికలు జరగాలనేది ఒక సిస్టమ్ పెట్టుకున్నాం. పెట్టుకున్నప్పుడు ఏమన్నాడు, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాకే మీరు అన్ని జిల్లాల ఎలక్షన్స్ చేయండి, జిల్లా ఎలక్షన్స్ అయిపోతే నేను స్టేట్ ఎలక్షన్ పెడతా అని చెప్పి. అంటే అప్పుడు మనం మన ఐదు మన ఐదు జిల్లాల్లో ఇనానిమస్గా ఎన్నిక జరిపి ఆ లిస్ట్ తీసుకుపోయి ఆడ పెట్టినాం. పెడితే నాలుగు జిల్లాలు కాలేదు, ఆ నాలుగేళ్ళగా పెడతాను. ఆ నాలుగేళ్లకు రెండేళ్ళు పట్టింది, రెండేళ్ళకి మళ్ళీ టైం వచ్చింది. ఎంతసేపు ఏం చేస్తారంటే సత్సారం చేస్తారు. ఎలక్షన్ పెట్టకుండా ఏదో కాదు చెప్పడం, పోస్ట్ పోన్ చేయడం, ఏదో కాదు చెప్పడం, పోస్ట్ పోన్ చేయడం. ఇది జరిగే క్రమంలో మనం లాస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ పోయిన సంవత్సరం ఇరవై మూడు ఐదో నెలల మనం మీటింగ్ పెట్టిండు ఆయన ఈసీ మీటింగ్. ఆ తర్వాత ఇప్పటివరకు మీటింగ్ జరగలేదు, ఈసీ మీటింగే పెట్టలేదు. ఆ ఈసీ మీటింగ్లో మనం ఖచ్చితంగా అడిగినాం, రెండే సబ్జెక్టులు మాట్లాడినాం. అప్పటి వరకు ఏంటంటే ఆ స్థలాన్ని ట్రస్ట్ చేయాలనే ఉద్దేశాన్ని ప్రకటించినందుకు ఆ మీటింగ్లో మీరు ఎలాంటి ట్రస్ట్ పెట్టకూడదు, ఇది మహాసభకు మాత్రమే చెందాలి. అప్పుడే ఆ మహాసభ అధ్యక్షుడికి వాల్యూ వస్తుంది. ఇప్పుడు మన జిల్లా సంఘాలు ఉన్నాయి, ఏది లేకుండా అధ్యక్షుడు అయితే ఏమైనా సహాయం చేయమని వస్తే వాడు ఎక్కడి నుంచి చేయాలి? ఎలాంటి సిస్టమ్ లేదు. అయితే ఇంతకుముందు మనం పూర్వం ఆలోచించి మనకు మహాసభకు ఒక సభ్యత్వం పెట్టినాం. నూట ఐదు రూపాయల సభ్యత్వం ఉండే, ఇప్పుడు ఐదు వందల రూపాయల సభ్యత్వం అయింది. అది మనం నేషనలైజ్ బ్యాంక్లో డిపాజిట్ చేస్తున్నాం. డిపాజిట్ చేస్తే దానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ ఇంట్రెస్ట్ను రోశయ్య గారు ఏం చెప్పిందంటే, అయ్యా ఆ వచ్చే ఇంట్రెస్ట్ను ఫిఫ్టీ పర్సెంట్ మహాసభ వాడుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ జిల్లా అధ్యక్ష జిల్లా అధ్యక్షులకు ఇవ్వండి. వాళ్ళ పాపం ఏం డబ్బులు ఉండవు, మరి పైసలు ఉన్నదే అధ్యక్షుడు కాడు, వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలన్నా తిరగాలన్నా ఇబ్బంది అవుతుంది. వాళ్ళ వాళ్ళ లోపల ఎవరైనా బీద వాళ్ళు ఉంటే ఎవరు సాయం చేయడానికి వస్తే సగం ఇవ్వండి అని చెప్పారు. మాణిక్పురం సార్ ఉన్నంత వరకు ఆ సహాయం అందింది. తర్వాత ఇంట్రెస్ట్ ఇస్తారనే విషయాన్ని అందరూ ఏమనుకుంటారు, అదే అందరు కొట్టిర్రు, ఇంకా నేనెందుకు బదలాం కావాలంటే అందరు కొట్టుకోరు. ఇట్లా లాస్ట్కి ఏమవుతుందంటే ఆ మీటింగ్ అయిపోయినాక నేను చాలామంది నాకు ఫోన్ చేశారు, నన్ను మాట్లాడింది చాలా కరెక్ట్, కానీ అందరు మాట్లాడేందుకు నేను మాట్లాడినా. నేను మాత్రం అందరు మాట్లాడని మాట్లాడుకున్న ఉద్దేశం కరెక్టు, ఎన్నికలు పెట్టిన దాకా కాదు అని కరాఖండిగా చెప్పేసిన. చెప్పేసిన తర్వాత ఇది కాదని వెంటనే నాలుగేళ్ళు అన్నంగా ఈ మహాసభ రూటే చేంజ్ అవుతుందనే ఉద్దేశంతో అన్నీ మనం మన ఫస్ట్ మన ఉమ్మడి జిల్లా ఉంది, మన ఉమ్మడి జిల్లాలో ఒక నిర్ణయం తీసుకుందాం. అందరి అభిప్రాయం ఏంది, మరి అమరావతి ఉండమంటాడా ఎలక్షన్ కోదామంటారా తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ఇక్కడ సమావేశం అయినాం. అందరం కూడా ఊకుమ్మడిగా అందరూ ఒకటే అభిప్రాయంగా సిస్టమ్ ప్రకారం ఎన్నికలు జరగాలి.
ఆ ఎన్నికలకు దానికి ఈ ఎలాంటి జిల్లా అధ్యక్షుల మీటింగ్లో చెప్పించుకొని జరగడము, ఇది కాకుండా బైలా ప్రకారం ఎన్నికలు నిర్వహించాలని తీర్మానం చేసినందుకు అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇదే కాకుండా ఈ క్రమంలో శ్రీనివాసన్న చెప్పినట్టు బయటికి వెళ్ళాలని ప్లాన్ చేసినాం. దాదాపు ఒక పది బండ్ల ఇరవై బండ్ల వేసుకొని పోదాం అనుకున్నాం. ఆ పోయే క్రమంలో ఏమవుతుందంటే మాకు నిన్న మన ఒక దాదాపుగా నేను మనకి ఈ ఐదు ఎకరాల ప్లేస్ రావడానికి కొల్లేటి దామోదర్ గారు ప్రముఖ పాత్ర వహించిండు. ఎందుకంటే ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారికి చాలా సన్నిహితంగా ఉన్నాడు. ఆ సందర్భంలో ఆయన మాట్లాడి మనకు ఐదు ఎకరాల ప్లేస్ ఇప్పించింది. ఆ జియో కాపీలో కూడా స్పష్టంగా కొల్లేటి దామోదర్ అడిగినందుకు ఆయన అటెస్టెడ్ చేస్తూ జియో ఇష్యూ చేసింది. జియో కాపీ ఉంది అన్న శంకరన్న అందరికి పెడతారు గ్రూప్లో. తర్వాత నెక్స్ట్ మనకు ప్లేస్ అలాట్ చేసిన దాంట్లో కూడా మన ఎమ్మెల్యే బిగాల గణేష్ గారు పేరు కొల్లేటి దామోదర్ గారి పేరు పెట్టి కింద మహాసభకి ఇస్తున్నాం అని రాసిండు. అమరావతి పేరు ఎక్కడ రాయాలి? అయినా కూడా ఆయన ఏం చెప్పుకుంటున్నాడు, నేను తీసుకొచ్చినా నేను తీసుకొచ్చినా అని చెప్తున్నాడు. ఎనిమిదేళ్లల్లా జరిగింది ఏం లేదు. చాలా మంది నాయకులు కష్టపడ్డారు. ఈ రోజు మన దాంట్లో ముగ్గురికి పోస్ట్ వచ్చిందంటే ఆ రోజు దామోదర్ ఉన్నాడు తీసుకొచ్చిండు. అంటే ప్రతిసారి కూడా ఏ నాయకులు మన మన వాళ్ళు ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళు కష్టపడుతున్నారు, చేస్తున్నారు. ఏ ఒక్కరి నుంచి అని కాదు, అందరూ ప్రతి ఒక్కరు కూడా సమర్థులే, ఏదైనా చేయగలుగుతారు. ఆయన ఒక్కడే కడతాడు అనే దానికి నేను కూడా ఏకీభవించకుండానే దీన్ని మాట్లాడుతున్నా. ప్రతి జిల్లాలో కూడా తిరిగి మాట్లాడినాం. దానికి మా రామకృష్ణ గారు ఈ మధ్యన వచ్చిండు, ఆయన జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి మేము ఇద్దరే వెళ్ళినాం ఫస్ట్. ఎందుకంటే చాలా మందిని తిరగాల్సి వస్తుంది. ఒక పది బండ్లు వేసుకుని పోయి ఊరికే అలచలు కాదు. ఫస్ట్ మనందరం ఒక్కొక్కరిని అభిప్రాయం తెలుసుకుందామని వెళ్ళినాం. కొల్లేటి దామోదర్ గారిని, తర్వాత మన బిగాల గణేష్ గారిని, తర్వాత ఎమ్మెల్యే కల్వ సుజాత గారిని, ధన్ ధన్పాల్ సూర్యనారాయణ గారిని, తర్వాత ఇంకా ఇట్లా మన ఎమ్మెల్సీ గారిని అందరినీ కలిసింది. వాళ్ళతో పాటు చాలా జిల్లాలలో నాయకత్వం ఉంది. మనం ఇప్పుడు ఎట్లా మహబూబ్ నగర్ జిల్లా ఉమ్మడి ఎట్లా ఉన్నామో చాలా జిల్లాల్లో ఒక ఉమ్మడి నాయకుడు ఉన్నాడు, ప్లస్ అన్ని జిల్లాల అధ్యక్షులు ఉన్నారు. ఇప్పటి వరకు దాదాపు ఒక రెండు మూడు జిల్లాలు మనం మాట్లాడి మనం మన మాటకి ఏకీభవించినట్టు చేసుకున్నాం. ఆయన ఏం చేస్తున్నాడు, ఎట్టి పరిస్థితుల్లో నాకు చిల్లగొట్టేసి ఎవరి వాళ్ళతో చెప్పియడం, చెప్పిస్తే మిగతా వాళ్ళందరూ చెప్పడం, అన్న చెప్పడం సాధ్యం తప్పేం కాదు. ఆయన పది మంది చేద్దాం. మనం ఒక్కరే ఎన్నికగా నేనే ఉండాలనే కోరిక లేదు. ఒక సిస్టమ్ను ఫాలో చేయడానికి అందరు సపోర్ట్ చేయండి. ఇక మీద కూడా అన్ని జిల్లాల అధ్యక్షులకు తెలియాలంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గ్రూప్లల్లో స్వచ్ఛందంగా మీ అభిప్రాయం ఇక్కడ మాట్లాడే అవకాశాలు చాలా మందికి రాలేదు. మీ అభిప్రాయాన్ని వాట్సాప్ ద్వారా అన్ని గ్రూప్లకు, అయ్యా నేను చెప్తున్నా అమరావతి లక్ష్మీనారాయణ గారు ఈ సిస్టమ్ ప్రకారం ఎన్నిక జరపాలి, మీరు ఏం చెప్పాలన్నారు గ్రూప్లో చెప్పేయండి. ప్రతి ఒక్కరి పేరు పెట్టి చెప్పండి, ఎన్నిక జరపాలి, ఎందుకు జరపాలి, అధ్యక్షులు దాంట్లోనే మీరు గ్రూపులలో చెప్పేటప్పుడు చెప్పండి, అయ్యా మీరు మిగతా జిల్లాల అధ్యక్షులు కూడా ఆలోచించండి, సిస్టమ్ ప్రకారం ఎన్నిక జరగండి. మరి ఎన్నిక జరగకపోతే ఇక్కడ కేసీఆర్ మంచిగా అనిపిస్తుంది, రేవంత్ రెడ్డి రాకపోయేది. ఎన్నిక జరగకపోతే ఆడ జగనే మంచిగా అనిపించింది, మళ్ళీ ఈసారి చంద్రబాబు నాయుడు రాకపోయేది. మన దాంట్లో కూడా అంతే, ఎన్నిక పెడదాం, ఎవరన్నా రాని.
దాని ప్రకారం చేద్దాం. రెండు టర్మ్ల కంటే ఎక్కువ ఉండకూడదని మన సిస్టమ్ ఉంది. ఇప్పటికి పదేళ్ళు అయింది. అంతకుముందు మా ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక టర్మ్ చేసిండు ఆయన, రెండున్నర సంవత్సరాలు. ఇంకా ఎన్ని సంవత్సరాలు నువ్వు చేస్తావు? కొత్త కొత్త వాళ్ళు రావడం వల్ల ఏమవుతుందంటే ఉత్సాహం పెరుగుతుంది, మళ్ళీ కొత్త బాడీ వస్తుంది, కొత్త వైస్ ప్రెసిడెంట్లు అవుతారు, కొత్త సెక్రటరీలు అవుతారు. ఐదు సార్లు మారితే ఓ యాభై మంది మాజీ అధ్యక్షులు జమ అవుతారు, యాభై మంది వైస్ ప్రెసిడెంట్లు వస్తారు, యాభై మంది సెక్రటరీలు వస్తారు, యాభై మంది ఈసీ మెంబర్లు వస్తారు, ఎంతో మందికి మహాసభ లీడర్షిప్లు వస్తుంది. వాళ్ళందరూ కూడా ఊరుకోరుగా పోస్ట్ వచ్చినప్పుడు ఏదో ఒక సంఘం కోసం పనిచేస్తారు. ఇది దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ముఖ్యంగా ఇది ఎవరి స్వార్థం కోసం కాదు, మన సంఘాలు ఎంత డెవలప్ అయితే మనకు అంత ఉపయోగం అవుతుంది. ఇప్పుడు ఆ స్థలంలో కూడా ఫంక్షన్ హాల్ వల్ల కంటే అక్కడ మనకు చాలా అవసరాలు ఉన్నాయి, నీడు. ఈరోజు హైదరాబాద్ సిటీ అనేది చాలా పెరిగిపోయింది. అక్కడ ఖచ్చితంగా నేను ఏం చెప్తున్నా అంటే రేపు ఇరవై తారీఖు మనం ఇరవై మూడు తారీఖు నాడు ఫస్ట్ మనం ఏమనుకున్నా అంటే ఈరోజు నా మహబూబ్ నగర్లో ఉమ్మడి జిల్లా మీటింగ్ పెట్టి ఇరవై మూడో తారీఖు నాడు మొత్తం తెలంగాణ మొత్తం అన్ని జిల్లాల ప్రతినిధులతోని, ముఖ్యంగా జిల్లా అధ్యక్షులతోని, మాజీ అధ్యక్షులతో మీటింగ్ పెట్టాలని ఒక ఆలోచన వచ్చి ఇరవై మూడు తారీఖు నాడు సేవా కేంద్రంలో మనం బుక్ చేసి పెట్టినాం. ఆ విషయం అమరావతి గారికి తెలిసి ఇవాళ మన మీటింగ్ ఉందని చెప్పి ఆయన నిన్ననే రేపు నేను మీటింగ్ పెడుతున్నా ఇరవై తారీఖు అని ఇరవై మూడు తారీఖు కౌంటర్గా ఇరవై తారీఖు పెట్టింది. మళ్ళీ ఈరోజు మీటింగ్ పెడుతున్నా అని నిన్న మీటింగ్ డేట్ డిక్లేర్ చేసి పంపించింది, ఎలక్షన్ పెడుతున్నాడు. ఆయన ఇప్పటికి కూడా ఏం మాట్లాడతాడు, నేను మా జిల్లా అన్ని జిల్లాల అధ్యక్షులను పిలిపిస్తా, ఓ పది మంది మాట్లాడతారు, సప్పట్లు కొడతారు, నేనే నాలుగేళ్ళు ఉంటా, అదే మాటలు ఉన్నాడు. ఆ సప్పట్లు కొట్టడం కాదు, మనకు స్టేట్ కౌన్సిల్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు మాజీ అధ్యక్షుడు అయ్యిండు, ఇప్పుడు బాద్షాగానే ఉన్నాడు. ఈరోజు మన నారాయణపేట సుజేంద్ర సుజేంద్ర సిస్టమ్ ప్రకారం రెండేళ్ళు అయి దిగిండు. మరి ఆయన హక్కు లేదా మహాసభలో మాట్లాడాలి? ఉన్న అధ్యక్షులతో సపోర్ట్లు కొట్టిస్తే మరి మాజీ అధ్యక్షుడు ఎక్కడ పోవాలి? ఈ రోజు వరకు తొమ్మిదేళ్ల ఏ మాజీ అధ్యక్షుని కానీ మాజీ ప్రధాన కార్యదర్శిని కానీ ఎవరిని పిలవలే, వాళ్ళ సలహా కూడా తీసుకోలే. మన మహాసభ సిస్టమ్ ఏముందంటే మాజీ అధ్యక్షునికి మాజీ ప్రధాన కార్యదర్శికి life member state council member ఇస్తున్నారు. ఎందుకంటే ఒకసారి జిల్లా అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి అంటే వాళ్ళు అనుభవస్తులే ఉంటారు, వారి సూచనలు కూడా తీసుకోవాలనేది మహాసభలో మన నియమాల్లో ఉంది. కానీ అది ఎక్కడ పాటిస్తలేడు. మాజీ అధ్యక్షుడు అంటే అసలు గుర్తే లేదు అమరావతి లక్ష్మణ్, మాజీ సెక్రటరీ అనేది గుర్తే ఉండదు. ఎవరైతే ప్రజెంట్ ఉంటాడో వాళ్ళను మస్కా కొట్టడం, పిలిపియడం, మాట్లాడడం, వాళ్ళని కన్విన్స్ చేసుకోవడం, బయటకు దొబ్బేయడం, ఆ సిస్టమ్ కాకూడదు. మన అందరికి గుర్తింపు రావాలి, మాజీ అధ్యక్షుల గుర్తింపు రావాలి, మాజీ ప్రధాన కార్యదర్శి గుర్తింపు కావాలి. ఇదే కాకుండా మన తన సభ్యత్వం ఉంది. మన సభ్యత్వం చేస్తే మన జిల్లాల ఒక వెయ్యి సభ్యత్వం ఉంటే ఐదు కౌన్సిల్ మెంబర్లు వస్తాయి, పదివేల మంది ఉందంటే వంద కౌన్సిల్ మెంబర్లు వస్తాయి, స్టేట్ కౌన్సిల్ మెంబర్లు. వీళ్ళందరూ కూడా మహాసభ గురించి చర్చించే అవకాశం ఉంది. ఆ సిస్టమ్ను కూడా క్లోజ్ చేసిండు. ఎలక్షనే లేదు మన తన ఎలక్షన్ లేదు, స్టేట్ కౌన్సిల్ మెంబర్ లేదు, మాజీ అధ్యక్షుడు లేదు, ప్రధాన కార్యదర్శులు లేదు. అందరినీ కొలాబ్ చేసి తొమ్మిదేళ్ల నుంచి ఆయనే పెట్టుకొని ఆయనే నేనే ఉంటా, నేనే చేస్తా. ఎంతసేపు అన్నా మనం ఎంతోమంది మనకు మహా మహాసభలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అన్నీ ఎవరు ఏం పని చేయలేదా? ఎవరి పీరియడ్లో ఏం కాలేదా?
మనకు ఎన్నో కార్యక్రమాలు జరిగినాయంటే గొప్ప గొప్ప వాళ్ళ జరుపుకుంటూ వచ్చినాయి. ప్రతి ఒక్కరు ఒక పని కార్యక్రమం చేసుకుంటూ వచ్చిన వాళ్ళు ఇక్కడికి ఉన్నారు. ఈ రోజు హాస్టల్ బిల్డింగ్ కట్టినాం, ఎవరైనా కట్టి అమరావతి ఈ ప్లేస్ ఆయనే ఇచ్చిందా? మహాసభ ఎంతో మంది చేసిన ఉన్నారు కదా, మరి వాళ్ళందరూ ఎట్లా ఉన్నారు? కొత్త వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా చేస్తారు. కొంచెం ఎక్కువ చేయొచ్చు, కొంచెం తక్కువ చేయొచ్చు. ఎవరు ఎవరి సమర్థతను బట్టి వాళ్ళు పని చేసుకుంటూ వస్తారు. దానికి మనం పని చేసేటోనికే అవకాశం ఇస్తారు. స్టేట్ కూడా ఆలోచిస్తుంది. మరి ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నారు, చాలా బాగా పనిచేసిన అనుకున్నారు. రేవంత్ రెడ్డి గారు వచ్చారు ఇప్పుడు. అక్కడ ఆంధ్రలో జగన్ గారు ఉన్నారు, చాలా బాగా పనిచేసిన అనుకున్నారు. మళ్ళీ ఈసారి చంద్రబాబు నాయుడు అనుకున్నారు. సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టమ్ వాళ్ళు చెప్పాలి బాగుందా బాగాలేదు. కానీ నా అందరికి నేను గొప్పని నేను గొప్పని మనం చెప్పుకోవడం కరెక్ట్ కాదు. రాష్ట్రంలో ఉన్న స్టేట్ కౌన్సిల్ మెంబర్లు, మాజీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళకు ఓటు హక్కు ఉంది, చెప్పే అధికారం ఉంది. అప్పుడు మెజారిటీ పీపుల్ అధికారం ప్రకారం రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నుకోబడాలి. ఈ సిస్టమ్ను మనం రేపు ఇరవై తారీఖు ఒక మీటింగ్లో ఇక్కడ చాలామందికి అవకాశం ఉంది. కొత్త శ్రీనివాస్ గుప్తా గారు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాడు, ఈరోజు చంద్రకుమార్ గారు ఇప్పుడు కొత్త అధ్యక్షులకు ఆ ఇంట్రెస్ట్ పైసలు మనకు ఫిఫ్టీ పర్సెంట్ రావాలనే విషయం ఎవరికి తెలియదు. ఆ డబ్బులే ఇవ్వడం లేదు. ఎంతసేపు ఆ మహాసభనే వాడుకుంటుంది. మహాసభ అధ్యక్షుడు కారు వాడుకుంటాడు, మహాసభ అధ్యక్షుడు పైసలు వాడుకుంటాడు, అన్నీ ఆయన వాడుకుంటాడు. మిగతా జిల్లా అధ్యక్షులు మాత్రం కార్యక్రమాలు చేయాలి, పైసలు పెట్టాలి, మహాసభకు పోవాలి. ఏదైనా పోయేది ఉంటే మాత్రం ఆయన మహాసభ ఖర్చు పెట్టుకొని మహాసభ అధ్యక్షులు చేస్తారు. సిస్టమ్ అంతా కొంత తప్పు ఉంది. దీనికోసమే మనం ఖచ్చితంగా కూడా వన్ ఇయర్ బ్యాక్ మీరు మహాసభ ఎలక్షన్ జరపండి అని మనం గట్టిగా మాట్లాడినాం. మాట్లాడితే ఏం చెప్పిండు, అదే మీటింగ్లో దాన్ని డివియేషన్ చేయడానికే నేను మార్చిలో పెడతా అని చెప్పిండు. అందరూ ఏమన్నారు, అరే మార్చిలో పెడతా అంటున్నాడు కదా, ఎందుకు షాప్ కొట్లాడేది ఎందుకు, మార్చి దాకా ఆగండి, ఎన్ని రోజులు ఉంది, ఇన్ని రోజులు ఆగినవా, నాలుగు నెలలే కదా ఆగండి అని అన్నారు. దానికి మనం గట్టిగా ఇంకా తగిలితే మన వాళ్ళని కొంతమంది తీసి పోస్టులు ఇచ్చి మనం విడగొట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేసి అయినప్పటికీ మనం మన వెంబడి ఉన్న వాళ్ళు చాలా గట్టిగా ఉంటే వాళ్ళు మన పైన ఫోర్స్ తీసుకొచ్చి మార్చి వరకు ఎలక్షన్ మనం కూడా సిస్టమ్ తప్పదు. ఎందుకంటే మన సమస్యలు రోడ్డు మీద ఏ ఉంది, మన మనల్ని మాట్లాడుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ పర్సనల్గా కూడా పోయి కొంతమంది కలిసి ఏమైనా మరి మీరు పెడతాన్నారు మార్చిలో, మరి మార్చి అయిపోయింది, ఏప్రిల్ అయిపోయింది, మే అయిపోయింది, మళ్ళీ జూన్ వచ్చింది, మరి పెట్టండి అని మళ్ళీ జూన్లో కూడా పోయి కలిసి మాట్లాడి అలా మీరు పెట్టండి, ఎలక్షన్ పెట్టండి, మాత్రం తప్పుదేవ కట్ట పట్టియకండి, మహాసభ మహాసభ సిస్టమ్ మాత్రం తప్పుదేవ పట్టియకండి, ఈ సిస్టమ్ ప్రకారం ఎన్నికలు పెట్టండి అనే మాట మాట్లాడి దాన్ని సరే నేను మీటింగ్ పెడతా, మీటింగ్ పెట్టి డిసైడ్ చేస్తాను అన్నాడు. మీటింగ్ పెట్టకపోతే మళ్ళీ రెండు సార్లు గుర్తు చేసినాం, అన్న ఏమైనా మీటింగ్ పెడతలేమని పెట్టిండు. మన ఒక పద్ పద్నాలుగు మందితోని ఉమ్మ మొత్తం తెలంగాణ మొత్తంలో పద్నాలుగు మంది ఆయనకు సంబంధించిన వాళ్ళని పిలుచుకొని మీటింగ్ పెట్టిండు. నన్ను కూడా పిలిచిన ఆ మీటింగ్. ఆ మీటింగ్లో ఆయన ఎంతసేపు ఏం చెప్తా అంటే, మనకు మహాసభ ఐదు ఎకరాల భూమి ఇచ్చింది, దాంట్లో మనం ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కట్టాలి, అది కట్టాలంటే ఎవరి నుంచి కాదు నా నుంచి అవుతుంది, నాలుగైదేళ్ళు పడుతుంది కట్టనికే, ఆ నాలుగైదేళ్ళు నేను ఉంటా, దాని తర్వాత అది ట్రస్ట్ చేసి నేను చైర్మన్ అయి నేను ఇక్కడ దిగిపోతా, అనే మాట మాట్లాడాడు. దాంట్లో నేను ఆ మీటింగ్లోనే డైరెక్ట్గా వ్యతిరేకించిన, అన్న ఇది కాదు, ఎలక్షన్ పెట్టాలి, బయట మాకు తిట్లు వస్తున్నాయి, వాళ్ళకు మేము జవాబు చెప్పలేకపోతున్నాం, మీరు ఏం చేస్తున్నారు, ఇన్ని సంవత్సరాలు పెట్టలేరనే విషయం మాట్లాడితే గట్టిగా మాట్లాడినాం. మాట్లాడితే అలా ఉన్నట్టు బాలస్వామి అన్న చెప్పినట్టు ఏం చేస్తున్నాడంటే అక్కడ ఎవరు ఆయనకు అనుకూలంగా ఉంటాడో వాళ్ళని పిలవడం, వాళ్ళతో ఫస్ట్ మాట్లాడియడం, జై కొట్టించుకోవడం. అరే అందరు కొట్టిరుగా, ఇక నేను ఒక్కనేంది అనేది అందరు ఏమనుకుంటారు, అరే అందరు కొట్టిర్రు ఇంకా నేనెందుకు బదలం కావాలంటే అందరు కొట్టుకోరు. ఇట్లా లాస్ట్కి ఏమవుతుందంటే ఆ మీటింగ్ అయిపోయినాక నేను చాలామంది నాకు ఫోన్ చేశారు, నన్ను మాట్లాడింది చాలా కరెక్ట్, కానీ అందరు మా వ్యాపార సంస్థలు ఉన్నాయి, మనం ఎంతోమంది మన పిల్లలు అక్కడికి వెళ్తున్నారు, చదువుకోనికి పోతున్నారు, మాకు ఎంతో మాకు ఫోన్లు వస్తున్నాయి, అయ్యా మా పిల్లలకి హాస్టల్ రూమ్ సీట్ ఇప్పియండి, మా అమ్మాయికి ఇట్లా ఇప్పియండి. అబ్బాయిలను ఉంటారు కానీ అమ్మాయిలకు చాలా ఘోరం. ఇప్పటివరకు లేడీస్ హాస్టల్లే లేదు మనం ఇస్తాం కానీ ఓ హాస్టల్ కడదాం, లేడీస్ అందరికి మనం ఉపాధి కల్పి అక్కడ ఉండేటోళ్ళకి అవకాశం కల్పిస్తాం. హాస్పిటాలిటీ ఇప్పుడు వాసవి హాస్పిటల్ ఉంది కానీ అన్న చెప్పినట్టు కొంత సిస్టమ్గా లేదు. మహాసభ ఆధ్వర్యంలో నడిస్తే దానికి ఒక సిస్టమ్ వస్తుంది, ఏ ట్రస్ట్ ఉండదు. మహాసభ ఉందనుకోండి, మహాసభలో ప్రతిసారి కమిటీ మారుతుంటుంది, అది సిస్టమేటిక్గా నడుస్తుంది. ఓ హాస్పిటల్ కడదాం. ఈ రకరకాలుగా మన మన వాళ్ళు ఉంటారు, ఎక్కడనో పోయి ఉండకుండా మన తాన భోజన వసతి అన్నీ కల్పించి హైదరాబాద్ నగరం పెద్ద నగరం అయింది, ఎక్కడనో హోటల్లో ఉండాలి, వాడు తినాలి, అవన్నీ చేయకుండా అక్కడనే ఫ్రీ భోజనం పెట్టేసి కొన్ని రూమ్స్ కట్టిస్తాం. మనం పెట్టుకోనికే మహాసభకు బిల్డింగ్ లేదు, పార్కింగ్ లేదు, చిన్న ప్లేస్లో ఉన్నాం, పెద్ద బిల్డింగ్ కట్టుకుందాం. ఇవన్నీ కాకుండా నేను ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కట్టుకుంటా, నేను పర్మనెంట్ ట్రస్టీ ఉంటా, నేనే నడుపుతాను, ఈ సిస్టమ్ కరెక్ట్ కాదని మేము ముందుకు వచ్చినాం. చాలా అన్ని జిల్లాలు తిరుగుతున్నాం, అవసరం ఉన్నోళ్ళు మేము పిలుస్తాం, నేను వేరే అనుకోకండి, దీంట్లో అందరినీ కలుపుకోపోవాలనే ఆలోచన ఉన్నది. నిన్న మనం బయటికి వెళ్ళినాక కొంత చేంజ్ అయింది, అందరం పోతే వాడు బయట పడతలేరు. కొంతమంది లీడర్లు వాళ్ళ అభిప్రాయం చెప్పడానికి భయపడతారు, వాళ్ళకు ఒక్కసారికి అభిప్రాయం వస్తలేడు, రెండు సార్లు మూడు.
వైశ్యుల ఐక్యత.